దేవుని పరిశుద్ధమైన నామానికి స్తోత్రం. ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములు, సమాధానం కలుగునుగాక. హెబ్రీ పత్రిక 10వ అధ్యాయం 5వ వచనంలో, కాబట్టి ఆయన ఈ లోకమందు ప్రవేశించినప్పుడు ఇలాగు చెప్పుచున్నాడు, బలియు అర్పణలు నువ్వు కోరలేదు, కానీ నాకు ఒక శరీరమును అమర్చితివి, పూర్ణ హోమములు నీకు ఇష్టమైనవి కావు. గ్రంథపు చుట్టలో నన్ను వ్రాయబడిన ప్రకారము కానీ నేను నీ చిత్తము నెరవేర్చుటకు నేను వచ్చి ఉంటిని అనే మాటను మనం చూస్తున్నాం. ఎందుకు యేసు ప్రభు వారు ఈ లోకానికి వచ్చారంటే చిత్తము నెరవేర్చుటకు, తండ్రి చిత్తమును నెరవేర్చుటకు ఈ లోకంలోకి వచ్చారు. దేవుని చిత్తము నెరవేర్చుటకు వచ్చారు. ఏమిటి ఆయన చిత్తము అని మనం చూస్తే, నా తండ్రి చిత్తము చేయడానికి వచ్చానని సమరయ స్త్రీ యొక్క విషయంలో ప్రభువారు మాట్లాడతారు. మీకు తెలియని ఆహారము నాకుంది, నేను నా తండ్రి చిత్తమును నెరవేర్చడానికి లోకానికి నేను రావలసి వచ్చెను అని ప్రభువారు అక్కడ మాట్లాడతారు. యోహాను సువార్త 4వ అధ్యాయం 34వ వచనంలో యేసు వారిని చూచి, నన్ను పంపిన వాని చిత్తము నెరవేర్చుటయు ఆయన పని తుదముట్టించుటయు ఆహారమై ఉన్నది అన్నారు. ఏమిటి ఆయన చిత్తము అంటే, నశించిపోతున్న వారిని వెదకి రక్షించడానికి ప్రభువారి లోకానికి వచ్చారు. పాపులను రక్షించడానికి వచ్చారన్నారు. కాబట్టి జక్కయ్య దగ్గరికి వెళ్ళారు, సమరయా స్త్రీ దగ్గరికి వెళ్ళారు. ఆ విధంగా వెళ్ళి వాళ్ళని సత్యంలోనికి నడిపించారు. కాబట్టి దేవుని చిత్తం ఏంటంటే ఎవరు నశించిపోవడానికి ఇష్టం లేదు, నశించిపోవడం ఆయనకి ఇష్టం లేదు. కాబట్టి నశించిన వారిని వెదకి రక్షించడానికి వచ్చారు. మొదటి తిమోతి పత్రిక 2వ అధ్యాయంలో 4వ వచనంలో, మనుషులందరూ రక్షణ పొంది సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానం కలిగి ఉండాలని ఇచ్చయించుచున్నాడు కనుక, 6వ వచనంలో ఈయన అందరి కొరకు విమోచన క్రయధనముగా తన్ను తానే సమర్పించుకున్నారు. కనుక ఈ లోకంలోకి ఎందుకు వచ్చారు ప్రభు అంటే, తండ్రి చిత్తము నెరవేర్చుటకి లోకానికి వచ్చిన దేవుడు, ఆయన రక్షణలోకి నడిపించడానికి వచ్చిన దేవుడు. కాబట్టి రక్షణ పొందని వారు రక్షకుడు అన్నారు. కాబట్టి రక్షణ పొందుదాం. పాపం నుంచి, శాపం నుంచి, రోగం నుంచి, అనేకమైన బంధకాల నుంచి విడిపించడానికి వచ్చారు. కాబట్టి ఆయన చిత్తము మన జీవితంలో నెరవేర్చబడును గాక. ఆమేన్. ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరి జీవితంలో విడుదలను, క్షేమమును అనుగ్రహించి ఆయన కృపలో ఆశీర్వదించును గాక. ఆమేన్. God bless you. Praise the Lord.